దయచేసి ఈ హౌసు పూర్తిగా చూడండి సార్. ఈ హౌసు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ హౌసు వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ హౌసు చెలుపు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో ఉన్నదండి. ఈ హౌసు వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ హౌసుకు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ హౌసు వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ హౌస్ కొనాలనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ హౌస్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఖమ్మంలో మా వాళ్ళు ఉన్నారు, మీకు ఈ హౌస్ చూపిస్తారు. ఈ హౌస్ పూర్తిగా వీడియో చూడకుండా సుబ్రహ్మణ్యం గారు I'm interested అని మీరు నాకు మెసేజ్ చేయొద్దు. ఈ హౌస్ పూర్తిగా వీడియో చూసిన తర్వాత ఈ హౌసు మీరు కొనగలరా లేదా అనేది మీకు ఒక ఐడియాకి వస్తుంది. ఈ హౌస్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఈ హౌస్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ హౌస్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent house, duplex house, agriculture lands, commercial properties, మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజులు అమ్మే బాధ్యత నాది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. Madam గారు నమస్తే. మేడం గారు
నమస్తే అండి.
మేడం గారు హౌస్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
అవును సార్.
ఓకే మేడం, ఈ హౌస్ చెలోపు టోటల్గా ఎన్ని గజాలు ఇది హౌసు?
220 గజాలు సార్.
220 గజాలు. ఈ హౌస్ ఏ ఫేసింగ్ వస్తుంది madam? Facing east, west, north, south ఏ ఫేసింగ్ వస్తుంది ఇది?
ఉత్తరం ఫేసింగ్.
ఉత్తరం ఫేసింగ్ అంటే నార్త్ ఫేసింగ్. ఓకే
అంటే ఉత్తరం ఉంది, తూర్పు ఉంది, రెండు ఉన్నాయి దానికి.
ఓకే, తూర్పు ఉంది, ఉత్తరము, రెండు వాకిళ్ళు ఉన్నాయి.
ఉన్నాయి.
ఓకే, ఇంటి ముందు ఎన్ని అడుగుల రోడ్డు మేడం?
ఇంటి ముందులో వచ్చేసి 20 అడుగుల రోడ్డు ఉంది.
ఇంటి ముందు 20 అడుగుల రోడ్డు. ఓకే, ఈ హౌస్ బిల్డర్ కట్టిందా లేదా ఓన్గా కట్టించుకున్నదా?
ఓన్గా కట్టింది, ఆయన సొంతంగా కట్టుకున్నాడు.
ఓన్గా. ఓకే, ఈ హౌస్ ఎన్ని స్టేర్లు మొత్తం?
స్టేర్ అయితే కిందది ఒకటే ఉంటుంది, పైన మాత్రం ఒక 2 రూమ్లు ఉంటాయి.
ఓకే ఓకే, కింద ఒక ఫస్ట్ ఫ్లోర్ వేశారు, పైన మటుకు 2 రూములు కట్టారు.
పైన 2 రూమ్లు వేసుకున్నారు. కట్టారు, అది కూడా రెంట్కి ఇచ్చేసుకున్నారు వాళ్ళు. పైన 4,000 5,000 అద్దె వస్తుంది.
ఓకే, ఈ టోటల్గా ఓకే, కింద పైనగా మనం రెంట్కి ఇచ్చుకుంటే మనకి ఎంత రావచ్చు రెంటు?
15,000 దాకా వస్తుంది
కింద పైన రెంటు 15,000 వరకు వస్తుంది.
పైన. ఇప్పుడు రెంట్ పైన అంటే ఓనర్స్ కింద ఉంటారు, పైన 5,000 రూపాయలకి ఇప్పుడు ఆల్రెడీ ఉంటున్నారు రెంట్కి అక్కడ.
ఓకే మేడం, అదే మేడం, ఇప్పుడు సపోజ్ నేను కొన్నాను మేడం గారు హౌస్ ఇది, నేను కొన్నాను, నేను ఆ ఇంట్లో ఉండట్లేదు, అసలు ఉండను, వేరే మీలాంటి వ్యక్తులకు ఎవరికో రెంట్కి ఇస్తాను.
Okay sir.
అది ఎంత వస్తుంది కింద పైన రెంట్ ఎంత వస్తుంది మేడం గారు అంటున్నాను.
15,000 దాకా వస్తుంది సార్.
15 టోటల్ మొత్తం కింద పైన కలిసి 15,000 రెంట్ వస్తుంది.
15,000 దాకా వస్తుంది.
మేడం గారు, ఇప్పుడు హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఒక 3 సంవత్సరాలు అవుతుంది సార్.
ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి 3 సంవత్సరాలు అవుతుంది.
3 సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు ఈ హౌస్ పక్క రిజిస్ట్రేషనా లేకపోతే అసైన్మెంట్ ల్యాండ్లో కట్టారా?
లేదు లేదు, పక్కా రిజిస్ట్రేషన్ అది.
పక్క ల్యాండ్ పక్క రిజిస్ట్రేషను.
ల్యాండ్ పక్కా రిజిస్ట్రేషన్. ఆయన కొనుక్కొని సొంతంగా ఓన్గా ఇంట్రెస్ట్గా ఉండాలని కొనుక్కొని కట్టుకున్నాడు ఆయన.
ఓకే ఓకే, అది ఉండాలని కట్టు. అంటే ఇప్పుడు ఇది అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసుకున్నారా ఆ హౌస్ మున్సిపాలిటీ అప్రూవల్ తోటి?
అది లేదు, ఈయన ఓన్గా అంటే అప్పట్లో లేదు కదా సార్, ఇది మున్సిపాలిటీ ఇది చేసుకునేది లేదుగా.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ హౌసుల మీద వీళ్ళు ఏమైనా బ్యాంక్ లోన్ తీసుకున్నారా?
ఉంది సార్, బ్యాంక్ లోన్ ఆల్రెడీ ఉంది. అది మొత్తం కంప్లీట్ చేసే ఇస్తానంటుండు ఆయన.
Okay ఓకే ఓకే, ఆల్రెడీ బ్యాంక్ లోన్లో ఉన్నది. సో ఇప్పుడు ఎవరైనా హౌస్ తీసుకుంటే ఆ బ్యాంక్లో లోన్ క్లోజ్ చేసి కస్టమర్కి ఇస్తాడు, అంతేనా?
అవును sir.
Okay, number 1 madam. కింద డబుల్ బెడ్రూమా త్రిబుల్ బెడ్రూమా?
Double bedroom.
కింద double bedroom.
Double bedroom.
Okay okay, మొత్తం
పూజ గది కూడా ఉంటుంది సార్. హాల్ ఉంటుంది, కిచెన్ ఉంటుంది, పూజ గది ఉంటుంది.
ఓకే, డబుల్ బెడ్రూమ్ ఉంది, కిచెన్ డబుల్ బెడ్రూమ్ ఉంది, కిచెన్ ఉంది, పూజ గది ఉంది.
అవును సార్.
ఓకే మేడం, ఇప్పుడు ఈ సిమెంట్ రోడ్డా, ఇంటి ముందు మట్టి రోడ్డా?
మట్టి రోడ్డే సార్, మట్టి రోడ్డే.
మట్టి రోడ్డే. ఓకే, ఇప్పుడు హౌస్ లోపల పిఓపి, మార్బుల్, గ్రానైట్, టైల్స్ ఏమేమి ఉన్నాయి?
మొత్తం వైటు వైట్గా ఉంటుంది కదా పాలిష్, వైట్ మొత్తం వైటే వేయించారు వాళ్ళు.
ఇంట్రీల్ పెయింట్ కాదు మేడం, పెయింట్ అనేది వైట్ కాదు మేడం గారు,
పెయింట్ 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 కాదు, కింద పాలిష్ అన్నారు కదా,
అది పాలిష్ కాదు మేడం, పిఓపి అంటారు.
పిఓపి అంటే
పిఓపి పైన మనకి ఉంటుంది చూసారా,
అంటే మన సీలింగ్
సీలింగ్ పిఓపి చేయించారా?
చేపించారు.
ఓకే,
మంచి మస్తు మొత్తం ఆయన ఒకటి సార్.
అంటే దాన్ని అంటే కొన్ని మేడం గారు 1 సెకండ్, మేడం గారు 1 సెకండ్.
దాంట్లో ఏంటంటే ఓన్గా సొంతంగా ఇంట్రెస్ట్గా చేసుకున్నారు.
కొందరేమో కొన్ని ఏరియాలో పిఓపి అంటారు, కొందరేమో పాల సీలింగ్ అంటారు.
చెప్పండి సార్. ఓకే ఓకే సార్.
అది అట్లా పాల సీలింగ్ చేయించారా?
చేపించారు మొత్తం రూములు మొత్తానికి చేపించేశారు.
ఓకే, రూమ్ మొత్తం పాలు. ఇవి కబోర్డులు ఉన్నాయా?
కబోర్డులు లేవు సార్, కబోర్డులు లేవు.
కబోర్డులు లేవు. ఓకే, కింద మార్బులా గ్రానైటా?
ఎందుకంటే నేను లోపలికి వెళ్ళాను.
కింద
మార్బులే, వైట్
వైట్ మార్బుల్,
మార్బులే.
కింద మార్బులే. ఇప్పుడు ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి 3 సంవత్సరాలు అవుతుంది.
3 సంవత్సరాలు అవుతుంది.
ఓకే మేడం గారు, ఇప్పుడు ఈ హౌస్ ఏ జిల్లా వస్తుంది?
బోనకల్ మండలం,
జిల్లా
జిల్లా వచ్చేసి ఖమ్మం జిల్లా.
ఈ ఖమ్మం జిల్లా వస్తుంది.
ఖమ్మంకి 25 కిలోమీటర్లు వస్తుంది.
ఈ హౌస్ చొలుపు ఖమ్మానికి 25 కిలోమీటర్ వస్తుంది.
25 కిలోమీటర్లు వస్తుంది.
ఓకే మేడం, ఇప్పుడు ఏ మండలం కింద వస్తుంది?
మండలం బోనకల్లు వస్తుంది, జిల్లా అయితే ఖమ్మం వస్తుంది.
ఓకే. అంటే ఈ బోనకల్ మండలంలోనే ఈ హౌస్ ఉంది.
బోనకల్లు మండలంలోనే హౌస్ ఉంది. మెయిన్ రోడ్డుకి పెట్రోల్ బంక్ వెనకాలే ఈ హౌస్ ఉంటుంది.
అంటే ఈ హౌస్ అడ్రస్ ఎక్కడ మేడం కరెక్ట్గా? బోనకల్ అది ఏ ఊరు అది మండలం?
బోనకల్లు మండలం.
ఈ బోనకొండలం ఊర్లో ఈ హౌస్ అడ్రస్ ఎక్కడ నియర్?
నియర్ అంటే నేను చెప్తా వినండి.
చెప్పండి.
బోనకల్లు అనేది విలేజ్, ఆ ఊరు సిటీని, విలేజ్ అదే సిటీ అది కూడా.
ఓకే, మండలం అదే, విలేజ్ అదే. ఓకే, సిటీనా?
అక్కడ రెండు <coughs> సిటీని రెండు సినిమా హాళ్ళు ఉంటాయి, బ్యాంకులు ఉంటాయి, అన్నీ ఉంటాయి అక్కడ.
ఓకే. ఓకే.
పెద్ద ఊరు అది కూడా. అక్కడ రేటు కూడా బాగా ల్యాండ్కి, ప్లాట్లకైతేనే, పొలాలకైతే, ఇళ్ళకైతేనే బాగా కాస్ట్ ఉంది.
ఓకే.
అయితే ఇది మెయిన్ రోడ్లోనే ఉంటుంది. బోనకల్లు అనేది ఒక మన మధ్యలో, ఇప్పుడు నేను చెప్పాను కదా నేను ఉన్న ఊరు, ఆ ఊరికి వచ్చేసి 25 కిలోమీటర్లు వస్తుంది.
ఓకే.
ఇటు మా ఊరు నుంచి 25 వస్తుంది, ఆ ఊరు నుంచి ఖమ్మానికి 25 వస్తుంది.
Okay. ఓకే. ఓకే.
డైరెక్టర్ బస్ రూటే.
ఓకే.
అయితే ఇప్పుడు ఈ హౌస్ వచ్చేసి మెయిన్ రోడ్డు, సినిమా హాల్ ఉంటుంది మెయిన్ రోడ్లోనే. ఇంకా ఇటు Side cinema hall ఒకటి ఉంటుంది, ఇంటి దగ్గరలో సినిమా హాల్ ఉంటుంది, ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది, మెయిన్ రోడ్డు ఇంకా అది.
Cinema hall.
ఏంటంటే ఆ రోడ్డు వచ్చేసి వత్సవాయి, మళ్ళీ ఇటు లింగాల, ఇటు జగ్గయ్యపేట రోడ్డు అది.
Okay. Jaggayyapeta road.
Jaggayyapeta వెళ్ళిపోతుంది ఆ రోడ్డు. ఆయన జగ్గయ్యపేట పోయే రోడ్లో బ్రిడ్జి ఎంట్రన్స్ ఇక్కడ దీనికి ఆ ఊళ్ళో పెద్ద బ్రిడ్జి ఉంటుంది. ఆ బ్రిడ్జి దిగంలోనే ఒక పెట్రోల్ బంక్, సినిమా హాల్ ఉంటుంది అక్కడ. ఒక మళ్ళీ బ్యాంక్ ఉంటుంది, SBI bank ఉంటుంది.
Okay.
ఈ మొత్తం టోటల్ ఈ హౌస్ దగ్గరే ఉంటాయి.
ఓకే మేడం గారు, ఇప్పుడు ఈ హౌస్లో మున్సిపాలిటీ వాటర్ వాడతారా లేకపోతే బోర్ వాటర్ వాడతారా ఈ హౌస్ వాళ్ళు?
Municipality water,
bore ఉందా ఆ హౌస్కి?
బోరు కూడా ఉంది.
సో బోరు ఉంది, మున్సిపాలిటీ వాటర్ రెండు వస్తాయి.
ఆయన ఓన్గా బోరు కూడా వేయించుకున్నాడు. ఉన్నాయి. మాకు ఆయన కొంచెం తెలిసిన ఆయన అన్నీ, అందుకని అంత డీటెయిల్గా చెప్పగలుగుతున్నాను.
ఓకే మేడం గారు, నో ప్రాబ్లం. ఈ హౌస్ కాస్ట్ ఎంత చెప్తున్నారు మేడం గారు?
85 లక్షల దాకా చెప్తున్నారు ఆయన.
85 లక్షలు చెప్తున్నారు ఈ హౌస్ కాస్ట్. ఓకే మేడం, ఇప్పుడు మనం ఎన్ని గజాలు మేడం హౌస్ ఇది?
220 గజాలు.
220 గజాలు, ఈస్ట్ అండ్ నార్త్, తూర్పు అండ్ ఉత్తరం.
రెండు.
85 లక్షలు చెప్తున్నారు. బ్యాంక్ లోన్ వస్తుంది.
బ్యాంక్ లోన్ వస్తుంది.
ఓకే, thank you madam గారు, ఇన్ఫర్మేషన్ thank you.
సరే, ఓకే సార్ మరి.
Okay, thank you.